Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మనము అటుకుల మిక్సర్ చేసుకుందాము. ఇప్పుడు మనము సాయంత్రం ఏదన్నా తినాలి చేయాలని అనిపిస్తుంది. మనము టీవీ చూసుకుంటూ కూర్చున్న పిల్లలు కూడా సాయంత్రము ఇంట్లో ఉంటే ఏదన్నా ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. మనం ఇప్పుడు ఇంట్లోనే ఇట్లా చేసి పెట్టుకుంటే వాళ్ళు అడిగినప్పుడు అలా మనం వేసియచ్చు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు నేను అటుకుల సూరకు కావాల్సిన పదార్థాలు మీకు చూపెడతా, రండి చూద్దాం. ఇప్పుడు అటుకులు నేను ఒక కేజీ తీసుకున్నా. కేజీలకి వెళ్ళి కొంచెం అన్ని తక్కువ చేసిన, ఎందుకంటే మనం ప్యాలాలు కూడా పోతున్నాం కాబట్టి కొంచెం తీసిన, కేజీలకి వెళ్ళి సగం తీసిన. తర్వాత ప్యాలాలు ఒక పావు కిలోని ప్యాలాలు పోసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇవి రెండు మిక్సీ చేసుకుంటే. అందు గురించే నేను ప్యాలాలను అటుకులు కలిపి చేస్తున్నా. తర్వాత ఇది ఏంటంటే మక్క పొట్టు. ఈ మక్క పొట్టు కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు, ఈ అటుకులలో మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇంకా ఇట్లా వేసుకోవాలి. ఇవి ఒక పావు కిలో. తర్వాత వీటికి తగ్గట్టు ఒక 10 గల పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఒక 2 పెద్ద సైజు తీసుకొని ఇట్లా పొడవు కట్ చేసుకోవాలి. తర్వాత పావు కిలో పల్లీలు, ఇవి వీటికి సరిపోతాయి పావు కిలో. తర్వాత పావు కిలో పుట్నాలు, ఇట్లా పావు కిలో సరిపోతాయి. అన్నీ కరెక్ట్ పోసుకోవాలి. మనకు పల్లీలు పుట్నాలు మంచిగా లేకపోతే అటుకులు అనేది బుక్క బుద్ధి కాదు, మంచిగా ఉండదు. తర్వాత ఎల్లిపాయలు ఇట్లనే మనము పొట్టు తీయకనే ఇట్లా వక్కలు చెక్కలు దంచి వేసుకోవాలి అన్నట్టు. ఇట్లా మంచిగా ఉంటుంది మనకి తినేటప్పుడు, ఇది మంచిగా పంటికి తగులుతుంది కదా, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇట్లనే వేసుకోవాలి, అట్లా దంచి వేసుకోవద్దు, ఇట్లా వక్కలు చెక్కలు చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా వేసి చేసుకుందాము. ఇట్లా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మీకు. ఇక వట్టి అటుకులు చేసుకుంటే ఏంటంటే పండ్లకు అంటుకుంటుంది, మంచిగా ఉండదు. ఇట్లా కొన్ని ప్యాలాలు ఈ మక్కసూర కలిపి చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనం తయారు చేసుకుందాం, రండి చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా గిన్నె పెట్టుకోవాలి, కొంచెం మందం గిన్నె పెట్టుకోవాలి. ఈ ప్యాలాలు కొన్ని కొన్ని పోసుకుంటూ మనము వేయించుకోవాలన్నట్టు, వేడి చేసుకోవాలి కొంచెం, లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి, మనకి తినేటప్పుడు అంత మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా పోసి మళ్ళీ వెంటనే ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మంట తక్కువ పెట్టుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇట్లనే వేసుకుంటాం అనుకో, మనకు ప్యాలాలు ఏంటంటే మెత్తగా ఉంటాయి కదా, మంచిగా ఉండేవి అన్నట్టు. ఇట్లా కొంచెం ఇట్లా వేడి చేస్తే మంచిగా పలపల అంటాయి, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయి. ఇట్లా వేసుకోవాలి, ఇట్లా మంచిగా మాడిపోకుండా చూసుకోవాలి మనకు అంతే, లేకపోతే మాడత్తాయి, అటుకులు అనేది టేస్ట్ అనేది మంచిగా ఉండదు మాడిపోతే. ఇట్లా మంట తక్కువ పెట్టుకొని మనము ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా కలర్ వచ్చినాయి చూసిరా, మంచిగా వేగినాయి. ఇట్లా కొంచెం వేగితే సరిపోతుంది. ఇగో చూసిరా మంచిగా ఇట్లా పలపల అంటున్నాయి. ఇప్పుడు ఇవి తీసుకుందాం ఒక గిన్నెలో.
ఇది గిన్నె. ఇవి ఇప్పుడు మనము ఇట్లా జాలి గిన్నె ఒకటి తీసుకొని ఇలా మాడిపోతున్నాయి. మంట ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ పెట్టుకున్నా కానీ తొందరగా మాడిపోతాయి. ఇది పక్కకు పెట్టేద్దాం. ఇక ఇది అద్దు గిన్నె. ఇట్లా ఒకసారి మనము ఇది ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. ఇందులో ఏమన్నా ఉంటే డస్ట్ ఇట్లా కిందికి రాలుతుంది అన్నట్టు. ఇట్లా ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని నా దగ్గర ఉన్న అన్ని అటుకులు ప్యాలాలు ఇట్లనే వేయించుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపెడతా. ఇప్పుడు ప్యాలాలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు అటుకులు వేయించుకుంటాం. సేమ్ అట్లనే అటుకులు కూడా వేయించుకుందాము. ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అంత మాడిపోయినాయి కదా, అట్లా కూడా మాడిపోవద్దు. ఇక అందుకే ఆ గిన్నె వేరే పెట్టేసిన మళ్ళీ నేను. అదే గిన్నె పెట్టినామనుకో అంత మాడ మాడు మంచిగా ఉండయి. ఇట్లా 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 పోసుకోగానే తొందరనే ఇట్లా కలుపుకుంటా మనము ఇవి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇట్లా ఇట్లా వేయించుకుంటేనే అటుకులు అనేది మంచిగా ఉంటుంది. మనం అట్లనే చేసుకుంటాం అనుకో, తినేటప్పుడు ఏంటంటే అంత పంటికి అంటుకుంటాయి, లబ్బర్ లబ్బర్ ఉంటాయి, మంచిగా ఉండయి, టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా కొంచెం ఇవి దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇట్లా ఊరికే కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. చూసిరా మంచిగా వేగిపోతున్నాయి. ఇట్లా ఇట్లా వేగాలన్నట్టు. చూసిరా ఇగో ఇట్లా ఇట్లా దగ్గరికి వస్తున్నాయి. చూసిరా వేడైన కొద్దీ ఇట్లా దగ్గరికి వస్తున్నాయి, ఇట్లా రావాలి. ఇప్పుడు ఇది ఒక మనం ఇప్పుడు జాలీలోకి తీసుకున్నాం కదా, అట్లనే జాలీ తీసుకొని ఇవి జాలి ఇట్లా పట్టుకుందాం అన్నట్టు, జల్లెడ లెక్క పట్టుకోవాలి. దుమ్ము ఉంటే బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ఇట్లా చూసిరా డస్ట్ అంతా రాలుతుంది కిందికి. నా దగ్గర జల్లెడ లేదు కాబట్టి ఇట్లా చేస్తున్నా. ఇది కూడా జల్లెడ లెక్కనే కాబట్టి నేను లేచి చేస్తున్నా అన్నట్టు. ఇట్లా అట్టేనే మనకు చల్లారితే కూడా ఇట్లా పలపల అంటాయి. చూసిరా ఇట్లా ఇట్లా మన దగ్గర ఉన్న అటుకులన్నీ ఇదే విధంగా చేసినాక నీకు మళ్ళీ చూపెడతాను నేను. చూసిరా మన అటుకులను ప్యానాలు మంచిగా వేయించుకున్నాము. చూసిరా ఇట్లా మంచిగా పలపల అంటున్నాయి. చూసిరా ఇట్లా అనాలన్నట్టు. ఇంత దుమ్ము వెళ్ళింది చూసిరా, మనం జల్లెడ పట్టుకుంటే ఇంత దుమ్ము వెళ్ళింది. మనం అట్లనే వేయించుకొని పోసుకున్నాం అనుకో ఇంత దుమ్ము అంతా అట్లనే ఉంటుంది, అంత దుమ్ము మన కడుపులోకి పోతుంది. అందుకనే ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి ఇది మంచిగా ఇట్లా మంచిగా కలుపుకుందాము. ప్యాలాలును అటుకులు ఇట్లా మంచిగా మిక్స్ అయ్యేదాకా ఇట్లా కలుపుకుందాం. ఇట్లా ఇవి మంచిగా కలవాలి, రెండు ప్యాలాలున్న అటుకులు మంచిగా కలవాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి మనము ఇవి కలుపుకున్నాం కదా, ఈ పక్కన పెట్టుకొని వీటిలకు పోపు తయారు చేసుకుందాం. అన్నీగా పల్లీలు అవన్నీ నూనెలో ఫ్రై చేసుకొని ఇలా కలుపుకుందాం. ఈ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా గిన్నె పెట్టుకొని నూనె వేడి చేసుకుందాము. ఒక 5-6 పావుల నూనె పోసిన. ఇప్పుడు మనం మక్క పొట్టు ఉంది చూడు, అది ఇప్పుడు వేయించుకుందాం నూనెలో. ఇట్లా నూనెలో మంచిగా ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఇది కూడా మాడిపోనీయకుండా చూసుకోవాలి, మంట తక్కువ పెట్టుకునే చేసుకోవాలి. నూనె కొంచెం వేడైతే సరిపోతుంది మనకి, తొందరగానే ఏగిపోతాయి. నూనె వేడి కాకపోతేనే కొంచెం టైం పడుతుంది. ఇట్లా ఈ మక్క పొట్టు అనేది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకోండి మీరు ఒకసారి, ఇట్లా ట్రై చేయండి. ఊరికే ఒకటే విధంగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకొని తినాలి మనం. ఇట్లా చూసిరా, నూనె లేసే వరకు మంచిగా అయినాయి. ఇట్లా ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనకు నూనె లేకుండా చూసుకోవాలి. ఇట్లా రెండు జాలీలు పట్టి తీసుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ ప్లేట్లోకి ఇట్లనే మన దగ్గర ఉన్నాయన్నీ ఇప్పుడు వేయించుకుందాము. ఇట్లనే ఇప్పుడు మక్క పొట్టు వేయించుకున్నాం కదా, ఇదే నూనెలోకి మనం పుట్నాలు వేయించుకుందాము. ఒకేసారి పోసుకొని వేయించుకుందాము. ఇవి కూడా కొంచెం కలర్ రావాలి. ఇవి కూడా మంచిగా కలర్ వస్తే ఇట్లా మంచిగా నోట్లో ఎత్తేనే కరిగిపోతాయి. మనము అట్టిగా తొందరని ఇట్లా వేసి ఇట్లా తీసినాం అనుకో మెత్త మెత్తగా ఉంటాయి, మంచిగా ఉండవు. ఇవి కొంచెం కలర్ రావాలి మంచిగా. మంట తక్కువనే పెట్టుకోర్రి, ఎక్కువ పెట్టుకోకుర్రి, చేసుకునేటప్పుడు మాడిపోతుంది అన్నట్టు. ఇవి కొంచెం కొంచెం కలర్ రావాలి. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చినాయి చూసిరా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము. ఈ పల్లీలు అయితే మంచిగా వేగాలి. ఇంకా కొంచెం మంట తక్కువ పెడితే మనము ఇవి పల్లీలు ఏగుతుంటే చిటపటలు అంటాయి, అప్పుడు మనకి మంచిగా ఏగిపోయినట్టు. మంచిగా వేగాలి, లేకపోతే పల్లీలు అంత మెత్త మెత్తగా ఉంటాయి, అంత మంచిగా ఉండదు అన్నట్టు. ఈ పల్లీలు ఇప్పుడు మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి మంచి కలర్ రావాలి ఇంకా కొంచెము. మనకి ఇవి ఏగుతుంటే చిటపటలు అంటాయి చూసిరా, మంచిగా చప్పుడు వస్తుంది, అట్లా వస్తాయి అన్నట్టు. మనకు ఆ పల్లీలు ఏగినాయి అని చప్పుడు వస్తేనే అర్థమైపోతుంది మనకు ఏగుతాయి. ఇప్పుడు ఇంకా కొంచెం వేగాలి. వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు పల్లీలు తీసినాం కదా, ఇప్పుడు ఆవాలు వేసుకుందాం ఇదే నూనెలోకి. మళ్ళీ నూనె అవసరం లేదు, ఈ నూనె సరిపోతుంది. కొంచెమన్నా ఆవాలు వేసుకుందాం. తర్వాత కొద్దిగంత జీలకర్ర వేసుకుందాం, సరిపడంత కొంచెమంత. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకోవాలి అటుకులకి, ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. వేసుకొని ఇది మంచిగా కలుపుకుందాం. ఇవి మంచి కలర్ రావాలి, మంచి కలర్ వస్తేనే ఉల్లిగడ్డలు మంచిగా ఉడుకుతూనే మంచిగా ఉంటుంది. లేకపోతే ఇట్లనే వేసినాం అనుకో ఉల్లిగడ్డలు అంత ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉంటుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి వేసుకుందాం. వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 3 చెంచాల ఉప్పు వేసుకుందాము, సరిపోతుంది. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ ఇసం ఉంటే వేస్తా, తినబుద్ధి కాదు, సప్పగుంటే వేసుకోవచ్చు. ఒక 2 చెంచాలు అయితే వేస్తా, మళ్ళీ తర్వాత చూసినాక మళ్ళీ వేస్తా. ఇసం ఉంటే అటుకులు మంచిగా ఉండయి మనకు, సప్పగా ఉంటే ఎట్లన్నా వేసుకోవచ్చు, కానీ ఇసం ఉంటే మంచిగా ఉండదు. మనం ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నట్టు. ఉప్పు ముందుగా వేసుకోవాలి, అందు గురించి. ఇవి ఇప్పుడు మంచిగా మగ్గనిద్దాము. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చినాయి కదా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు ముందే వేసుకుంటాం అనుకో తొందరగా మాడిపోతుందని నేను తొందరగా ముందే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా. ఇట్లా వేసి కలుపుకుందాం ఒకసారి. తర్వాత మనము కళ్యమాకు వేసుకుందాం. నా దగ్గర ఎండింది ఉంది, పచ్చిది లేదు, ఏం కాదు, ఇది కూడా మంచిగానే ఉంటుంది. కొంచెం అంత వేసుకుందాం. తర్వాత పసుపు వేసుకుందాం. ఇలా పసుపు ఒక 2 చెంచాలు వేసుకుందాము, సరిపోతుంది. 2 చెంచాలు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకుందాం. మంట తక్కువ పెట్టుకుందాము. ఇది మంచిగా కలుపుకుందాం. నేను ఇక మళ్ళీ ఇప్పుడు మనము అన్నీ వేయించి పెట్టుకునే అన్నీ పల్లీలు పుట్నాలు ఇప్పుడు ఇందులోనే వేసేస్తాయి. ఇట్లా వేసేసుకుంటామంటే ఇప్పుడు మళ్ళీ మనము ఉప్పు కారము వీటికి మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు. ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు వేసి ఇట్లా మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ముందు అన్నీ ఫస్ట్ ముందు వేసి పెట్టుకోవాలి. వేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ పోపులో ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారము ఇవన్నీ మంచిగా ఈ పల్లీలకు పుట్నాలకు మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు. ఇట్లా మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇది ఇప్పుడు ఒక 2 నిమిషాలు మంచిగా వీటిని మంచిగా ఉడకనిద్దాము. ఎందుకంటే ఇవన్నీ మంచిగా పట్టుకోవాలి, ఉప్పు కారము వీటికి పల్లీలకు మంచిగా పట్టుకోవాలి అన్నట్టు. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి చూసిరా, ఎల్లిపాయలు పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇట్లా వేగాలన్నట్టు. వేగితేనే అటుకులు అనేది మంచిగా పలపల మంచిగా ఉంటాయి. లేకపోతే ఇవి ఏవి వేయను కానీ నూనెలో వేగకపోతే మెత్త మెత్తగా ఉంటాయి, అంత మంచిగా ఉండేవి అన్నట్టు. ఇవి మంచిగా వేగిపోయినాయి. ఇది ఇప్పుడు ఒక 10 నిమిషాలు చల్లార పెట్టుకుందాము. చల్లారినాక అటుకులలో కలుపుదాం. ఇప్పుడు ఆ పోపు చల్లారేలోపు ఈ మక్క పొట్టు ఉన్నది కదా, ఇప్పుడు ఈ అటుకులలో కలుపుకుందాం. ఈ మక్క పొట్టు ఈ అటుకులలో కలుపుకుందాము. కలుపుకొని ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకుందాం మొత్తం. చూసిరా ఎంత మంచిగా కలర్ఫుల్ కనబడుతుందో, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా మనం ఒకటేలాగా అటుకులు కాకుండా ఇట్లా ప్యాలాలు ఈ మక్క పొట్టు ఇట్లా కలిపి చేసుకుంటే మస్తు ఉంటుంది. మనకు సాయంత్రము అట్టిగా టీవీ చూసుకుంటూ కూర్చుంటాము, ఏదో పని చేసుకుంటున్నా కానీ ఏదన్నా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇట్లా ఇవి మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటే మంచిగా తినబుద్ధి అవుతుంది. పిల్లలు కూడా ఏదన్నా చేసి పెట్టు ఏదన్నా చేసి పెట్టు అంటారు కదా, మమ్మీ కావాలి అది కావాలి ఇది కావాలి అంటారు కదా. ఇట్లా ఒకసారి చేసి పెట్టండి, మంచిగా తింటారు పిల్లలు కూడా. మనకు కూడా నచ్చుతుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి.
ఇట్లా మంచిగా కింది నుంచి మంచిగా అట్లా కలుపుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఇవి కలుపుకున్నాం కదా, మనము ముందుగా ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. ఇక మంచిగా ఉల్లిగడ్డలు అన్నీ మంచిగా ఎగిపోయినాయి. వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇట్లా కింది నుంచి కలుపుకోవాలి. ఈ నూనె అన్నది కిందికి పోతుంది కదా, ఇట్లా కింది నుంచి కలుపుకోవాలి. మనం తీసుకున్న నూనె మనకి కరెక్ట్ సరిపోయింది, ఎక్కువ కావాలి తక్కువ కావాలి. ఈ అటుకులలో కొంచెము నూనె అన్నది ఎక్కువ ఉంటేనే మంచిగా టేస్ట్ ఉంటాయి, లేకపోతే అంత పొడి పొడిగా ఉంటాయి, మంచిగా ఉండదు, తినబుద్ధి కాదు. మనం కరెక్ట్ కొలతల కొద్ది పోసుకున్నాం కాబట్టి మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒకసారి చేతితోని కలుపుతా, వేడి ఏం లేదు. ఇట్లా చేతితో కలిపితే ఇది మంచిగా కలుపుతుంది అన్నట్టు. చూసిరా మన atukula mixer ఎలా వచ్చిందో, మంచిగా వచ్చింది కదా. మనకి పల్లీలు పుట్నాలు మంచిగా సరిపోయినాయి చూడండి. చూసిరా, ఇట్లా చేసుకోండి మీరు, ఒకటేలాగా ఒకటే అటుకులు కాకుండా ఇలా అన్నీ కలిపి చేసుకోండి. ఇట్లా మక్క పొట్టు, మా ప్యాలాలు అన్నీ కలిపి చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకు కూడా మీ ఇంట్లో మన హస్బెండ్లు ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా చేసి పెడితే వాళ్ళు కూడా మనల్ని మంచిగా మెచ్చుకుంటారు, కడుపు నిండా తింటారు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.